గురుగారు, ఇప్పుడు ఈనాటి సమాజంలో చాలామంది బ్రహ్మచర్యం అనేది తీసుకుంటూ ఉన్నారు. బ్రహ్మచర్యం అనేది కేవలం మగవాళ్ళకేనా, ఆడవాళ్ళకు కూడా ఉంటుందా? అసలు బ్రహ్మచర్యం మీద మీ అభిప్రాయం ఏంటి?
Brahmacharyam has no gender. చాలామంది అనుకునేది ఏమిటంటే బ్రహ్మచర్యము అంటే శృంగారపరమైనటువంటి ఆలోచనలు లేకుండా, శృంగారపరమైన జీవితం లేకుండా ఆ జీవితాన్ని అవాయిడ్ చేయటం, శృంగారాన్ని అవాయిడ్ చేయటం బ్రహ్మచర్యం అనుకుంటారు. దాన్ని అవాయిడ్ చేయటంలో భాగంగానే పెళ్ళిళ్ళు చేసుకోరు. పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా కొందరు బ్రహ్మచర్య దీక్ష కొనసాగిస్తూ ఉంటారు. అందులో మనకి రామకృష్ణ పరమహంస కూడా ఉన్నారు. పెళ్ళైన తర్వాత చేసుకున్నాడు, కానీ భార్యను చూసి ఆయనకి భార్యలో కూడా అమ్మవారే కనపడింది. దండం పెట్టేస్తాడు, నీలో నేను అమ్మని చూస్తున్నా అని. అంటే అదొక ఫిలాసఫీ, అదొక లైన్ ఆఫ్ ఆర్డర్. ఆ లెవెల్కి ఆలోచించటం అనేది అదే ఎంతో అంకితభావం ఉండాలి. ఓకే, విమర్శలు ఉంటాయి. స్త్రీలు అమ్మని చూసేవాడు పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు, చేసుకోవటానికి నిర్ణయం తీసుకున్నప్పుడు ఆలోచన లేదేమో, ప్రాక్టికల్గా వచ్చేసరికి అతనికి అట్లా తగిలిండొచ్చు. ఆమె కూడా అంతే ధీటుగా ప్రతిస్పందించింది ఈయనకి. అంత లెవెల్లో తనను ఊహించుకుంటున్నప్పుడు ఒక భర్త గర్వంగా ఫీల్ అయింది. ఆమె కూడా ఆ లెవెల్ మెయింటైన్ చేశారు. భార్యాభర్తలుగా ఉంటూ కూడా సహజీవనం చేస్తూ కూడా వాళ్ళు బ్రహ్మచర్యం పాటించారు. వాళ్ళే కాదు, సప్త ఋషులు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయినాయి, అయినా వాళ్ళు ఒకరు కలిసి ఉంటూ కూడా బ్రహ్మచర్య దీక్షలో ఉండేవాళ్ళు. అటువంటి మహా ఉన్నతమైనటువంటి సమాజం మనది. బ్రహ్మచర్యం అంటే ఇప్పుడు సహచర్యం అంటారు, అంటే కలిసి జీవించటం సహచర్యం అంటే. ఇప్పుడు దానికి రకరకాల పేర్లు మోడర్నైజ్ చేసి పెట్టేసుకున్నారు, సోషల్ లివింగ్ అని అదని ఇదని. ఇది సహచర్యం. బ్రహ్మచర్యం, సహచర్యం అంటే ఒకరు వెంట ఉంటారు, వారితో సహచర్యం చేస్తాం. బ్రహ్మచర్యం అంటే అహం బ్రహ్మస్మి అన్నారు, అంటే నాలోనే బ్రహ్మ ఉన్నాడు, నేనే దేవుణ్ణి. ఏదో క్యాజువల్గా అనుకునే మాటలు కాదు ఇవి. మనము ఆధ్యాత్మిక లోతుల్లోకి వెళ్ళి ఆ లెవెల్లో థింక్ చేయదలుచుకుంటే అప్పుడు అర్థమవుతాయి.
అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మను అనుకుంటే నాలో ఉన్న బ్రహ్మతో నేను సాహచర్యం చేస్తున్నాను. అంటే టోటల్గా అంతర్ముఖమైపోవటం, ఈ ప్రపంచము, తను, ప్రకృతి వీటన్నిటిలో మమేకం అయిపోవటం, అది బ్రహ్మచర్యం. అప్పుడు బ్రహ్మ, నాలో ఉన్న బ్రహ్మతో, నాలో ఉన్న దేవుడితో నేను చరిస్తున్నప్పుడు ఇంకా మూడో థాట్ ఎట్లా ఉంటుంది? అంత డెప్త్గా ఆలోచించాలి బ్రహ్మచర్యం అంటే. ఏదో పెళ్లి చేసుకోలేదు కాబట్టి బ్రహ్మచారి అని ఇట్లా కాదు. కొంతమంది కొంతకాలం బ్రహ్మచర్యం పాటించిన తర్వాత మామూలు జీవితానికి వచ్చేవాళ్ళు ఉంటారు. మౌనవ్రతంలాగా బ్రహ్మచర్యం ఒక వ్రతంలాగా పెట్టుకున్న వాళ్ళు.
ఆహా!
ఇందులో అనేక రకాలు ఉంటాయి. కానీ బ్రహ్మచర్యము ఆడవాళ్ళక మగవాళ్ళక అంటే నాలో ఉన్న దేవుడికి, నాలో ఉన్న బ్రహ్మకి జెండర్ లేదు, ఆడ కానీ మగ కానీ.
హ్మ్.
సో ఎవరు బ్రహ్మచర్యం వ్రతం తీసుకున్నా కూడా వాళ్ళలో ఉండే దేవుడితో వాళ్ళు జీవిస్తూ ఉంటారు. అటువంటప్పుడు తుచ్చమైన అనేక రకాల ఆలోచనలు రావు.
హ్మ్.
అయితే బ్రహ్మచర్యం తీసుకోవటానికి ఒక కారణం ఉంటుంది. కొందరికి ఎవరితో కాదు, ఏకాంతంగా బ్రతకటమే ఇష్టం, వాళ్ళ ఇష్టం అది.
హ్మ్.
కొన్ని ఘనకార్యాలు చేయటానికి చాలా శక్తి అవసరం పడుతుంది మనకి. ఈ బ్రహ్మచర్య దీక్షలో ఏమిటంటే, మన భౌతికంగా మన లోపల ఉండేటటువంటి రకరకాల ఫ్లూయిడ్స్ ఉంటాయి కదా, అవి అన్నీ కూడా మళ్ళీ మన శరీరానికి ఉపయోగపడుతూ ఉంటాయి.
హుహు. హుహు.
విసర్జన కాకుండా మళ్ళీ మన లోపలే అవి వృద్ధి చెందుతూ మన బాడీకి ఉపయోగపడుతూ ఉంటాయి. అట్లా బాడీ స్ట్రాంగ్ అవుతుంది, మనసు స్ట్రాంగ్ అవుతుంది, సంకల్పము దృఢమవుతుంది.
హ్మ్.
అప్పుడు వాళ్ళు మామూలు మనుషులు చేసేదానికంటే కూడా ఉన్నత ప్రమాణంలో పనులు చేయగలుగుతారు.
హుహు.
ఇది బ్రహ్మచర్యం తీసుకోవటానికి కారణం.
ఆ!
హనుమంతుడు అంత గొప్పవాడు ఎట్లా అయ్యాడంటే ఆయన బ్రహ్మచారి. అందరూ బ్రహ్మచారులు చాలామంది ఉంటారు, కానీ బ్రహ్మచర్యం పాటిస్తూ మన బాడీలో జరుగుతున్నటువంటి కెమికల్ రియాక్షన్స్ ఇవన్నీ కూడా మనని ప్రాపంచిక సుఖాల వైపుకు తీసుకెళ్లేవన్నీ కూడా మన లోపలే అణగారిపోతూ ఉత్పన్నమయ్యేటటువంటి అనేక రకాల శక్తులు మళ్ళీ మనకే ఉపయోగపడటం ఎప్పుడైతే జరుగుతూ ఉంటుందో అది అసలైన బ్రహ్మచర్యం.
హుహు.
సో ఈ లెవెల్కి ఆలోచించినట్లయితే బ్రహ్మచర్యం గొప్పతనం ఏంటో అర్థమవుతుంది. అప్పుడు ఆడవాళ్ళక మగవాళ్ళక అన్న మీమాంస కూడా రాదు. సో బ్రహ్మచర్యం ఎవరైనా పాటించవచ్చు. దాని ఫస్ట్ ఒక గోల్ ఉండాలి. ఏదో మౌనవ్రతం పాటిస్తాం 10 రోజులు అన్నట్టు కాకుండా మౌనవ్రతంలో కూడా జరిగేది ఇదే. మన లోపల ఉత్పన్నమయ్యేటటువంటి శక్తి వాక్కు రూపంలో బయటకు వస్తుంది, అనేక రూపాల్లో బయటకు వస్తుంది. అందులో వాక్కు రూపం ఒకటి. వాక్కు రూపంలో శక్తి బయటికి వస్తూ ఉంటే ఖర్చు అయిపోతుంది. నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉండటం వల్ల ఈ శక్తి వృధా కాదు, నీలో ఉండి నీకు ఇంకా ఇంకా జ్ఞానాన్ని పెంపొందిస్తుంది. శారీరకంగా కూడా దృఢంగా అవుతారు. బయటికి ఎట్లా కనపడినా కూడా ఒక స్ట్రాంగ్ స్పిరిట్ తయారవుతుంది లోపల. That will give power to do certain greater things. అది మౌనవ్రతం, ఇది బ్రహ్మచర్య వ్రతం. ఇట్లా కొందరు కొంతకాలం వరకే వ్రతం ఆచరిస్తారు, కొందరు జీవితం అంతా కూడా బ్రహ్మచర్య వ్రతంలోనే ఉండిపోవటానికి ఇష్టపడతారు. మన వాజ్పేయి గారు ఉన్నారు, అలాగే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారు, ఇలా అనేక మంది ఉన్నారు. చాలా వీళ్ళు ఉంటారు కొంతమంది నోటికి ప్లాస్టర్ వేసుకుంటారు, అసలు మాట్లాడరు. అంటే వాళ్ళు ఊరికే అట్లా చేసుకోరు, దాని గొప్పతనం ఏంటో వాళ్ళకి తెలుసు. చూసే వాళ్ళకి అదేదో సరదాగా అనిపిస్తుంది. బట్ ఏదైనా విషయాన్ని కొంచెం లోతుకెళ్ళి ఆలోచిస్తే దాని అద్భుతాలు ఏంటి, అది చేయగలిగే అద్భుతాలు ఏంటి, ఎందుకు అవి చేస్తారు, అవి చేయాలని సంకల్పం ఎందుకు వస్తుంది, ఇవన్నీ చాలా గొప్ప గొప్ప విషయాలు. చాలామంది ఎక్కువ మాట్లాడకపోవటానికి, ఎక్కువ బ్రహ్మచర్య దీక్షలోకి పోవటానికి కూడా కారణాలు ఏమిటంటే వాళ్ళకి ఇన్నర్ వాయిస్లో వచ్చేటటువంటి ఆదేశాలు. వాళ్ళకే ఒక సంకల్పం కలుగుతుంది, నేను మౌనవ్రతంలోకి వెళ్ళాలి, నేను బ్రహ్మచర్యం వహించాలి. వీటన్నిటికీ కూడా మళ్ళీ మన హిందూ ఫిలాసఫీకి వచ్చేసరికి పూర్వజన్మ వాసనలు, ఎప్పుడో గతించిపోయిన విషయాలు మన మీద బాగా బలంగా ముద్ర వేసుకోవటాలు, ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. ఇదంతా కూడా అందరికీ ఈ రకాలైనటువంటి సందేశాలు రావు, కొంతమందికి వస్తాయి. లైఫ్ ఎప్పుడు కూడా it is a programmed SIM లాంటిది. ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్క సిమ్ కార్డ్ లాగా ప్రోగ్రామ్ అయిపోయి ఉంటుంది. అందులో నుంచి లైఫ్ నడుస్తూ ఉంటుంది. కొంతమందికి ఇటువంటి సందేశాలు వస్తుంటాయి, ఇటువంటి సంకల్పాలు కలుగుతూ ఉంటాయి. చెప్పుకోవటానికి చాలా ఉంది, బ్రీఫ్గా ఇంతవరకు చాలా అనుకుంటున్నాను.
ఓకే.